ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు. ప్రకాష్ భాయ్ ఆగు.
ఏదో ఊరికే ఎలక్షన్ అయినాక కలుస్తలేడు, మాట్లాడతలేడు అనుకో. అవునే, ఎలక్షన్ అయినాక కలుస్తలేడు, మాట్లాడతలేడు అనుకుంటా.
ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు.
కార్యక్రమాలు చేపట్టడం ఒక విధంగా విడ్డూరంగా ఉండడమే కాకుండా దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఇదే కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రి ఉండగా వరేస్తే ఉరి, కేవలం సన్నబడ్లు మాత్రమే సాగు చేయాలి, లేకపోతే మేము ధాన్యం సేకరణ చెయ్యం, చెరువుల తూములు కూడా బంద్ పెట్టించారు, చెరువుల ఈ తూములు కూడా బంద్ పెట్టించారు. వాళ్ళు ఏదైతున్నదో అంటే వాస్తవంగా వరి ధాన్యం పెరుగుతున్నటువంటి ఉత్పత్తి వ్యయాలను పరిగణలోకి తీసుకుంటే కనీసం క్వింటల్ 3000 రూపాయలు ఉంటే కానీ గిట్టుబాటు కాదు వాస్తవంగా కూడా. ఇప్పుడు ఈ దశాబ్ద కాలంలో 2014 నుండి ఇప్పటి వరకు మీకు రసాయనిక ఎరువులు రెట్టింపైనాయి. ముఖ్యంగా సాగుకు సంబంధించి మన ట్రాక్టర్లపై ఆధారపడతారు. సాగుకు సంబంధించి డీజిల్ ఏదైతున్నదో ఆనాడు 50-55 రూపాయల లీటర్ ఉంటే ఇవాళ 97-98 రూపాయలు. పెస్టిసైడ్ పురుగు మందు రెట్టింపై, కూలీ రెట్టింపై. మనం 2004లో ఏదైతుందో ఎప్పుడైతే యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారానికి వచ్చిందో 450 రూపాయలు క్వింటల్ ఉన్నప్పటికీ కూడా, ఇంత ఎన్నికల ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా 1,00,000 మెట్రిక్ టన్నులు అదనంగా ప్రొక్యూర్మెంట్ ఇంకో లక్ష ఉంది, ఇంకో లక్ష ఉంది. మన జిల్లాలో ఏదైతుందో మొత్తం రైస్ మిల్లర్ల స్టోరేజ్ అంతా నిండిపోయింది. ఇక్కడ లేదు అని చెప్పనేది ఇక్కడ బిల్లింగ్ కెపాసిటీ తక్కువ ఉంది జగిత్యాల, ఇది అందరికీ తెలుసు. ఇవాళ పెద్దపల్లికి అలొకేషన్ తీసుకున్నాను నిన్న, నేను ఏదైతే పెద్దపల్లికి అలొకేషన్ తీసుకున్నా మీకు 1 వీక్ ఈ 2 వీక్స్ లోపల అయితే మొత్తం ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ అయ్యేటట్టు 2 వీక్స్లో. ఉదయం కలెక్టర్ గారితో డిస్కస్ చేయడం జరిగింది. ఇవాళ రెవెన్యూ ఆఫీసర్స్ ఏదైతుందో నిన్నటి వరకు ఎన్నికల విధుల నిర్వహణలో ఉన్నటువంటి ఒక రెవెన్యూ అధికారులు అందరూ ఇవాళ ఫ్రీ అయిపోయింది. నిన్నటి వరకు ఎన్నికల విధుల నిర్వహణలో ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం అంతా ఫ్రీ అయిపోయింది. ఆర్డీఓ గారితో సహా మొత్తం ఎంఆర్ఓలు అందరూ ఇక్కడికక్కడ ఏదైతున్నదో కల్లాల మీద, మొత్తం కల్లాల మీద ప్రొక్యూర్మెంట్ ఏదైతున్నదో ఇబ్బంది కాకుండా ఎక్కడ ధాన్యం తడిసినా కానీ దాన్ని సేకరింపజేయబడే విధంగా, ఎక్కడ ధాన్యం తడిసినా కానీ సేకరింపజేయబడే విధంగా before end of the month, before end of the month total procurement పూర్తి అయ్యబడే విధంగా. అంటే అసలు అదర్ this నేను నిజామాబాద్ మొన్న ఎన్నికల్లో ప్రచారం తిరిగితే మచ్ బిఫోర్ 10 రోజుల ముందే కంప్లీట్ అయిపోయింది అక్కడ. 15 రోజుల ముందు అక్కడ అడ్వాన్స్ వస్తాయి పంటలు. ఇక్కడ మన లేట్ ఉంది, మన క్రాప్ లేట్ ఉంది మన వాస్తవంగా చెప్పంటున్నాయి. మీ మే చివరిలో ఏదైతుందో మొత్తం ప్రొక్యూర్మెంట్ పూర్తి అయిపోయింది. రైతులు ఏ విధమైన ఆందోళనకు గురి కాకుండా, అదనపు తూకం లేకుండా గవర్నమెంట్ ఏదైతున్నదో రైతుకు అండగా నిలబడే విధంగా కార్యాచరణ నిర్మాణాత్మకంగా రూపొందించుకొని ముందుకు పోతుంటే జీర్ణించుకోలేకుండా కూదోబెట్టి బీజేపీ కూదోబెట్టబడి కనుమరుగైన పార్టీని ఇడిపించుకోవాలి. అందరికీ ఎరక, పాత్రికేయ సోదరులే గమనించిండ్రు అలా ఇవాళ ఎట్లా చేసుకున్నారు. దీక్షలు చేసేవాడు నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. దీక్షలు you must appreciate. Government is sticking to its commitment. Government is sticking to its commitment. ప్రభుత్వం నిర్మాణాత్మకంగా వ్యవహరించినప్పుడు ఏదైతుందో ప్రతిపక్షాలు కూడా బాధ్యతతో వ్యవహరించాలి. ఇంత కమిట్మెంట్తో గవర్నమెంట్ పనిచేస్తుంటే నిన్నటి దాకా ఏదైతుందో ఎన్నికల్లో మొత్తం పార్టీని పట్టుకపోయి టీఆర్ఎస్ పార్టీని బీజేపీకి కుదోబెట్టిందా. ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అది ఏందో తెలియదు నాకు. బీఆర్ఎస్ పక్కన ఏం చేసిండ్రు, బీజేపీకి కుదోబెట్టి ఇప్పుడు దాన్ని ఇడిపించుకోవాలి కదా. రేపు మళ్ళీ స్థానిక సంస్థలు వస్తున్నాయి, స్థానిక సంస్థలు ఖాళీ ఆడియాలని చెప్పంటే ఈ కుదోబెట్ట పార్టీ ఇడిపించుకోవాలి కదా. ఈ కూదోబెట్ట పార్టీ ఇడిపించుకోవడానికి కోసము మేము ఏదో చేస్తున్నాం చెప్పాని అనిపించుకుందామని చెప్పని రైతు దీక్ష నిరసన కార్యక్రమాన్ని నాకు ఆశ్చర్యం కలుగుతుంది అంటున్నాను. నువ్వు చేసిన పని మేము చేయకుండా మా తప్పు. ఏదైతే నువ్వు గత ప్రభుత్వ హయాంలో నువ్వు అమలు చేసింది మేము చేయలేకుంటే you can find fault with us. నువ్వు నిన్నటి దాకా అమలు చేసిన కార్యక్రమాలన్నీ అమలు చేసుకుంటూ అదనంగా చేస్తున్నావు ఇవాళ మేము. ఏ పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత రైతు.
వ్యవసాయ రంగము ఈ దేశంలో ప్రధాన ఉత్పత్తి రంగం, ఉత్పాదక రంగం వ్యవసాయం. ఆ వ్యవసాయాన్ని ప్రోత్సహింపజేయబడే విధంగా రేపు దేవుని దగ్గర ఇండియా కూటమి ఏర్పడటంతో ఏదైతున్నదో మేము 3000 క్వింటల్ చేస్తే 3000 క్వింటల్ ఇస్తామని చెప్పంటున్నాం. వరి ధాన్యం 3000 క్వింటల్ కావాలి. రాష్ట్ర ప్రభుత్వం గల బోనస్ అనే అంశం ఎందుకు తెర మీదకి వస్తుంది? కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయంలో ఏదైతుందో స్వామినాథన్ కమిషన్ నివేదిక సూచనలను పరిగణన తీసుకోక మద్దతు ధర నిర్ణయింప చేయడంలో ఏదైతుందో రైతుకు పెట్టుబడి పెరిగి అది గిట్టుబాటు కాలేక పరిస్థితుల్లో రైతు అండగా నిలబడాలని చెప్పని ఈ బోనస్ తెర మీదకి వచ్చింది. గత ప్రభుత్వాలు ఏదైతే కేవలం మద్దతు ధర కల్పనకే కట్టుబడి ఉండే, గత ప్రభుత్వాలు ఏదైతుందో కేవలం మద్దతు ధర కల్పన వరకు మాత్రమే కట్టుబడి ఉండే, ఓన్లీ ఎంఎస్పి ప్రొక్యూర్మెంట్. ఎంఎస్పి ప్రొక్యూర్మెంట్కు అదనంగా ఇచ్చే ఆలోచన అమలు చేయబోతుంది గవర్నమెంట్. ప్లస్ వినియోగదారుని కూడా ఏదైతుందో పీడిఎస్ రైసే పక్కదారి పట్టకుండా రీసైక్లింగ్ స్కోప్ లేకుండా సన్న రకం ఇచ్చే విధంగా ఏదైతున్నదో పూర్తి స్థాయిలో వినియోగింపజేయబడే విధంగా ఇవాళ ప్రోత్సహింప చేయాలని చెప్పని ఇమీడియట్గా ఈసారి 500 ఇస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో ఎన్నికల ప్రక్రియ ముగిసిన తదుపరి, అంటే ఎన్నికల ప్రక్రియ ముగిసిన తదుపరి నేను మాట్లాడే ప్రతి మాట ఎన్నికలకు పరిమితం కాదు. ఇది వాస్తవంగా ఒక నిర్మాణాత్మకంగా కార్యాచరణ అమలు చేయబడే విధంగా రైతాంగానికి ఏ విధంగా రుణమాఫీ తక్షణమే అమలు చేసి ఈ ఖరీఫ్ పంట నాటికి కొత్త రుణం కల్పింపచేయాలనే ఒక భావనతో 2 లక్షల రూపాయల వరకు ఏదైతుందో బై 15th of August నీకు ఎన్నికల్లో పేర్కొనడమే కాదు, దానికి నిర్మాణాత్మకంగా కార్యాచరణ రూపొందింప చేయబడే విధంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి బ్యాంకులకు రుణ సౌకర్యం పొంది 2 లక్షల రూపాయల వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసి కొత్త రుణం ఇప్పించే విధంగా ముందుకు పోతుంటే, అట్లే బోనస్కు సంబంధించి కూడా మీరు ఆనాడు సన్న రకాలను ప్రోత్సహింప చేయబడే విధంగా కేసీఆర్ మాట్లాడింది. దీన్ని అసలు తెర మీద తీసుకొచ్చింది కేసీఆర్, తెర మీద పట్టుకొచ్చి కేసీఆర్. కానీ ఎన్నడూ కూడా సన్న రకాలు సాగు చేస్తే ఏ విధమైన ప్రోత్సాహం రాయితీ ఇవ్వాలని ఆలోచన చేయలేదు. వీళ్ళు పీడిఎస్ రైస్ ఏదైతున్నదో ప్రస్తుతం పంపిణీ చేయబడే రైసే అది వినియోగం చేయబడటం లేదు. లబ్ధిదారుడు ఏదైతుందో దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే పరిస్థితి లేదు. అందరం గమనిస్తున్న వాస్తవంగా రీసైక్లింగ్ ఎట్లవుతుంది, రీసైక్లింగ్ అరికట్టబడాలి. పీడిఎస్ రైస్ రీసైక్లింగ్ అరికట్టబడాలి అని అంటే ప్రభుత్వం చే పంపిణీ చేయబడేటువంటి ఒక రైస్ ఏదైతే బియ్యం వినియోగదారుడు దాన్ని వినియోగించుకునే విధంగా ఉండాలి. వినియోగదారుడు వినియోగించుకునే విధంగా ఉండాలని చెప్పారంటే సాధారణంగా ఇవాళ సన్న రకాలు వాడుతున్నారు. 90% of the consumer,
కడిపిగానే 2 నిమిషాలు.
90% of the consumer సన్న రకాలు వాడుతున్నారు. రీసైక్లింగ్ కాకుండా వినియోగదారుడికి పూర్తి స్థాయిలో వినియోగపడే విధంగా అది ఉండే విధంగా ఒకటి. రెండోది ఏదైతున్నదో రైతు కూడా సన్న రకాలు ప్రోత్సహింపజేయబడటానికి ఇవాళ మొదటి విడత ఫస్ట్ ఫేజ్ సన్న రకాలకి ఖరీఫ్ పంటకి ఏదైతుందో మేము 500 రూపాయల బోనస్ అమలు చేస్తామని చెప్పని ప్రభుత్వం ఆలోచించి ఇంతవరకు ఏ సర్వే రిపోర్ట్ బయటకు రాలే. ఇంతవరకు అయితే ఏ సర్వే రిపోర్ట్ బయటకు రాలే. ఎవరికి వారు అంచనాలు వేసుకుంటుండ్రు. మరి బీజేపీ కూడా అంచనాలు వేసుకుంటుంటుంది, నేను కాదని అనా. బీజేపీ అంచనాలు వేసుకుంటుంటుంది, నేను కాదని అనా. ఏ సర్వే కూడా ఏదైతుందో పర్టికులర్ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి ఇది టఫ్ ఉన్నది. I can say it's tough. ఇదేదైతే పోటీ గట్టిగా ఉన్నది. ఇది ఎట్లా గట్టిగా అయింది? బీఆర్ఎస్ ఏదైతుందో కాంగ్రెస్ను నిలువరింప చేయడానికి గెలవకూడదు చూడాలని ఒక కుట్రపూరితంగా బీజేపీకి సోల్డ్ అవుట్ కావడంతో, బీజేపీ సోల్డ్ అవుట్ కావడంతో దాంతో కొంత ఇబ్బంది ఎదుర్కొంటున్న ఫ్యాక్ట్. కానీ తప్పకుండా గెలుస్తామని విశ్వాసం ఉన్నది. ఎన్ని కుట్రలు చేసినా voter is independent, voter is independent. ఓడు చెప్పినంత మాత్రాన్ని ఏదైతే ఓటర్ మారుతాడని చెప్పి అనుకోడు వాళ్ళ భ్రమ. ఓటర్ దృష్టి లోపల ఏదైతున్నదో ఏ రాజకీయ పార్టీ ఓటేస్తే వాళ్ళ మేలు ఒలగూడుతుంది. ఈ అభ్యర్థి వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సమస్యల పట్ల దృష్టి కేంద్రీకరిస్తాడు, ఆ విధంగా ఆలోచిస్తాడు. బీజేపీకి అసలు సిద్ధాంతం ఉన్నది, ఆర్థిక ప్రణాళిక ఉందా? ఏ రాజకీయ పార్టీ అయినా ఒక ఆర్థిక ప్రణాళిక ఉండాలి. కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టి ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందే తాపత్రయం ప్రయత్నం తప్ప ఆర్థిక ప్రణాళిక అంటున్నా. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని చెప్పి ఒకటి చెప్పారు బోనస్ ఇస్తుంది ఎక్కడన్నా? నేను పోటీ చేసిన అంటే టఫ్ అని చేసిన ఎన్నిక ఏదైతుందో నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నిక గతంలో ఇది భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. గతంలో ఈ స్థానం భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. ఇది నాకొకటే, నా జగిత్యాల, నాకు వాస్తవంగా ప్రజా జీవితం రాజకీయంగా జన్మనిచ్చింది జగిత్యాల. అటువంటి ప్రాంతానికి నేను సేవ చేయాలి అనేటువంటి ఒక తపనతోని నేను నిజామాబాద్ ఆప్ చేసుకున్నాను. అటువంటి తపనతో నిజామాబాద్ ఆప్ చేసుకున్నాను. నా పార్టీ కూడా గైడెన్స్ ఇచ్చింది, ఎందుకు నువ్వు పద్మవ్యూహంలో చూస్తున్నావు అని చెప్పాను. నేను చెప్పిన, నేను పద్మవ్యూహంలో చూస్తున్నా అని చెప్పాను. నేను గెలిస్తే అర్జునుడిని అవుతా, పోతే అభిమన్యుడిని అవుతా. గెలిస్తే అర్జునుడిని అవుతా, పోతే అభిమన్యుడిని అవుతా.
అభిమన్యు.
పుట్టలు నిలిచిపోతే ఎట్లా చరిత్ర పుట్టలు నిలిచిపోతాను. నేను వాస్తవం కూడా చెప్పండి, మా దీపాదాస్ మున్షి నాతో ఒక గంట క్లాస్ తీసుకుంది, ఒక 1 అవర్ క్లాస్ తీసుకుంది.
ఆగు.
నేను చెప్పిన, I know it is tough seat, I know it's tough seat, but there is no other option for me.
అయ్యకు నువ్వు బంద్ చేయమను
నా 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 రాజకీయ హోదాకు తగిన పదవి నేను కోరుకోలేను, మీరు ఇచ్చే పరిస్థితులు లేరు.
బ్రో.
నా హోదా కంటే చిన్నది నేను కోరుకోను, నా హోదా కంటే చిన్నది నేను కోరుకోను, నా హోదాకు తగ్గ పదవిని పొందే పరిస్థితి లేదు. కొట్లాడాలి. జీవితంలో చివరి యుద్ధం చేసిందే అంటున్నా. ఎందరి అభిమానం ఉంది నాకు చాలదే, మీ ఎందరి అభిమానం ఉందంటున్నా చాలు నాకు, తెలుసు, ఎనఫ్ ఫర్ మీ. అందరూ గెలవాలనే లక్ష్యంతో కొట్లాడతాం, గెలవకున్నా కానీ ఏదో చరిత్రలో నిలిచిపోతాం, గెలవకున్నా చరిత్రలో నిలిచిపోతాం. అది వీరుని లక్షణం, అది వీరుని లక్షణం.